Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరు కూడా బాగున్నారా? ఉదయకాల సమయంలో దేవుని వాక్యం మనం చదువుకునే ముందు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. అందరు కూడా ప్రార్థన పూర్వకంగా దేవుని వాక్యం వినండి, ప్రార్థన చేసుకోండి. ఈ ఉదయకాల సమయంలో మనతో దేవుడు మాట్లాడబోతున్నాడు. కీర్తనల గ్రంథము నూట ఇరవై అధ్యాయము మొదటి వచనము. కీర్తనల గ్రంథము నూట ఇరవై మొదటి వచనము. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చును. Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు ఎలాంటి శ్రమ కలుగుచున్నా, ఎలాంటి నిందలు కలుగుచున్నా ప్రార్థన జీవితం కలిగి ఉండండి. శ్రమ కలుగుట మనకు మేలు తెలుసా? శ్రమ కలుగుట మనకు మేలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. యాకోబుకు రాసిన మొదటి అధ్యాయము ఒకటో అధ్యాయము ఆరో వచనంలో ఉంటుంది అనుకుంటున్నా. శ్రమ కలుగుట మనకు మేలట. ఎందుకో తెలుసా? శ్రమలో మనవారు ఎవరు, మనవారు ఎవరు, అయిన వారు ఎవరు, కాని వారు ఎవరు, మనకు శ్రమలో ఎవరు తోడుంటారని మనకు తెలుస్తుంది. ఎందుకంటే శ్రమ వచ్చినప్పుడు మనల్ని అందరూ వెలివేస్త వెలివేస్తారు. శ్రమ కలిగినప్పుడు మనకు అందరూ దూరం అయిపోతారు. కానీ మనకు శ్రమ వచ్చినప్పుడట దేవుడు మనకు తోడై ఉంటాడట. అందుకే దావీదు మొరపెడుతున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఆయన నాకు ఉత్తరమిచ్చును, ఉత్తరమిచ్చును అనుంది. దావీదు మొరపెడుతున్నాడు. ఈరోజు నువ్వు మెర మొరపెడుతున్నావు దేవునికి? నీ శ్రమలు ఎవరికి చెప్పుకుంటున్నావు? నీ బాధలు, నీ కష్టాలు ఎవరికి చెప్పుకుంటున్నావు? దేవుని ఎదుట మొరపెడుతున్నావా? అయితే ఈరోజు మనుషులకు చెప్పి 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 నీ సమస్యలు పోవు. మనుషులకు చెప్పుకుంటూ చెప్పుకుంటూ నీ ఇంట్లో గొడవలు, కొట్లాటలు మనుషులకు చెప్పి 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 విసుకుపోతున్నావా? నీలో నీవే కృంగిపోతున్నావా? ప్రియన యవన చెల్లెమ్మ, బ్రదర్, దేవుడు నీతో మాట్లాడుచున్నాడు ఈ ఉదయకాల సమయంలో.
మనుషులు ఎవ్వరితోనూ చెప్పుకోకు, నీ దైవజనులతో చెప్పు. నీ దైవ సేవకుడు నీ కొరకు ప్రార్థన చేస్తాడు. నీ కాపరికి చెప్పు, నీ దేవునికి చెప్పు, ప్రార్థన చేస్తారు. నీ ప్రార్థన దేవుడు వినాలంటే ఉదయకాల సమయంలో లేవు, దేవుని ఎదుట మోకాలు వేసి చేతులు పైకెత్తి దేవునికి మొరపెట్టు. దేవుడు నీ సమస్యలన్నిటి నుంచి విడిపించబోతున్నాడు. దేవుడు ఒక నూతన కార్యం జరిగించాలంటే దేవునికి మొరపెట్టాలి. మనము ప్రార్థన జీవితం కలిగి ఉండాలా. దేవుడు ఒక నూతన ద్వారాలు తెరవబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకై స్తోత్రాలు, స్తుతి చెల్లిస్తున్నా ప్రభువా. అవునేసయ్యా, మేము మనుషులకు చెప్పుకొని ఎన్నోసార్లు బాధపడ్డాం, కానీ ఎన్ని ఎవరికి చెప్పినా మా సమస్యలు పోలేవు తండ్రి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను ప్రభువా. అవునేసయ్యా, మా శ్రమలన్నిటిలో మాకు తోడై ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్న పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి. అవునేసయ్య, మనుషులు మమ్మల్ని ఎవ్వరు అర్థం చేసుకోలేరు, కానీ నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను ప్రభా. నీకు మొరపెడుతున్నాం ప్రభా. మా శ్రమలన్నిటిలోనూ మమ్మల్ని తప్పించి కృప చూపిస్తున్నందుకే స్తోత్రం, స్తుతి చెల్లిస్తున్న ప్రభువా. అయ్యా, తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును క్షమించు, నీ రక్తంలో కడిగి నీ రాకడికి సిద్ధపరచుమని ఈ ఉదయకాల సమయం అందరితో మాట్లాడి బలపరిచినందుకై కృతజ్ఞతాస్తుతులు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord. ప్రార్థన చేయండి. దేవునికి మహిమ కలుగునుగాక.